హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బావున్నారా?
హాయ్.
ఈరోజు మనం అందరం కలిసి ఒక భలే మంచి కథ విందామా?
ఓ, విందాం విందాం.
ఇది చాలా చాలా ఏళ్ల క్రితం జరిగిన ఒక నిజమైన కథలాంటిదన్నమాట.
ఎవరి గురించో చెప్పు మరి.
మన తెలివైన తెనాలి రామకృష్ణుడి కథ.
భలే! తెనాలి రామకృష్ణుడంటే నాకు భలే ఇష్టం. ఆయన కథలు చాలా బాగుంటాయి కదా.
అవును కదా. సరే, ఈ కథ విజయనగరం అనే ఒక పెద్ద రాజ్యంలో జరిగింది ఫ్రెండ్స్.
అవును, ఆ రాజ్యానికి రాజుగారెవరో తెలుసా?
శ్రీకృష్ణదేవరాయలు.
గ్రేట్ కింగ్ ఆయన.
అవును, ఆయన ఆస్థానం అంటే రాజుగారి కోర్ట్, కొలువు హాల్ అంటారు కదా, అది ఎప్పుడూ చాలామంది తెలివైన పండితులు, పాటలు పాడేవాళ్లు, బొమ్మలు గీసేవాళ్లు.
వాళ్ళందరితో ఎప్పుడూ కలకలలాడుతూ చాలా సందడిగా ఉండేది అన్నమాట. భలే, ఊహించుకుంటేనే బావుంది.
అయితే కథలోకొస్తే ఒకరోజు ఏమైందంటే, విద్యాసాగర్ అనే ఒక ఆయన సభకొచ్చాడు.
విద్యాసాగర్ పేరే భలే గంభీరంగా ఉంది.
అవును, ఆయనకు చాలా విషయాలు తెలుసు, నిజంగా గొప్ప పండితుడే. కానీ
కానీ ఏంటి? ఏదో ప్రాబ్లం ఉందా?
చిన్న ప్రాబ్లమేంటంటే ఆయనకు తన తెలివి గురించి కొంచెం కాదు కాదు, చాలా గర్వం.
ఓ, అంటే నాకన్నా తెలివైన వాళ్ళెవ్వరూ లేరు అని అనుకునే రకమన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఎంత గర్వం అంటే అందరి ముందు నిలబడి, ఈ ప్రపంచంలో నా అంత తెలివైన వారెవ్వరూ లేరు, కావాలంటే ఎవరైనా నన్ను ఏదైనా ప్రశ్న అడగండి చూద్దాం అని పెద్దగా ఛాలెంజ్ చేశాడు.
అబ్బో, అంత మాటనేశాడా? పాపం సభలో ఉన్న మిగతా పండితులంతా
భయపడిపోయారు. అంతేగదా మరి, ఈయనని మనం ఏం ప్రశ్న అడుగుతాంలే బాబోయ్ అని అంతా సైలెంట్ అయిపోయారు.
మరప్పుడు మన హీరో ఏం చేస్తున్నాడు?
అప్పుడే అక్కడే ఒక మూల కూర్చుని ఇదంతా చూస్తున్నాడు మన హీరో తెనాలి రామకృష్ణుడు.
వచ్చాడు మన రాముడు. ఆయన చాలా తెలివైనవాడు, కొంచెం సరదా మనిషి కూడా కదా.
అవును. ఆ గర్వంగా మాట్లాడుతున్న విద్యాసాగర్ని చూసి రామకృష్ణుడికి అనిపించింది, ఈయనకు ఎలాగైనా ఒక మంచి పాఠం చెప్పాలి అని.
మరి రామకృష్ణుడేం ప్లాన్ చేశాడు? ఆ గర్వంగా ఉన్న పండితుడి గర్వాన్ని ఎలా తగ్గించాడు? తెలుసుకోవాలనుంది.
పదండి, కథలోకి వెళ్ళిపోదాం. సరే, కథ ఇక్కడ మొదలవుతుంది.
ఓకే,
ఆ విద్యాసాగర్ అనే పండితుడు ఆస్థానంలోకి వచ్చాడు కదా, ఎలా ఉన్నాడో తెలుసా?
చెప్పు చెప్పు.
పెద్ద తలపాగా చుట్టుకుని, మెరిసే పట్టుశాలువా కప్పుకుని, చాలా గంభీరంగా నేనే గొప్ప అన్నట్టు నడుచుకుంటూ వచ్చాడు.
ఓహో, అందరూ ఆయన్నే ఆశ్చర్యంగా చూస్తున్నారేమో అప్పుడు.
అవును, అందరూ అలా చూస్తున్నారు. ఆయన నేరుగా రాజుగారు ముందుకు వెళ్ళి నిలబడ్డాడు.
తర్వాత
చుట్టూ ఉన్న పండితులను మంత్రులను చూస్తూ తన గొప్పతనం గురించి చెప్పుకోవడం మొదలుపెట్టాడు.
ఏమని?
నాకు తెలియని పుస్తకం లేదు, నాకు రాని శాస్త్రం లేదు అంటూ తెగ పొగిదేసుకుంటున్నాడన్నమాట.
అబ్బో, సెల్ఫ్ డబ్బా బాగా కొట్టుకుంటున్నాడు.
అక్కడితో ఆగలేదు చూడండి. గొంతు పెంచి, ఈ సభలోగాని ఈ లోకంలోగాని నా అంతటి పండితుడు ఇంకొకరు లేడు. నన్ను ఏదైనా అడిగి చూడండి, నేను టక్కున సమాధానం చెప్తాను. ఎవరికైనా అంత ధైర్యముందా అని సవాలు విసిరాడు.
అమ్మో, ఆయన మాటల్లో చాలా పొగరు కనిపిస్తోంది కదా.
చాలా.
ఇక్కడ మనం ఒకటి గమనించాలి ఫ్రెండ్స్. నిజంగా తెలివైన వాళ్ళు చాలా వినయంగా ఉంటారు.
అవును, అణుకువుగా ఉంటారు. నాకే అన్నీ తెలుసు అని ఎప్పుడూ అనుకోరు.
కాని ఈ విద్యాసాగర్ మాత్రం తన తెలివి చూసుకుని గర్వంతో ఇతరులను తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు కదా?
అస్సలు కాదు.
ఆయన ఛాలెంజ్ వినగానే సభ మొత్తం ఎలా అయిపోయిందనుకున్నారు?
ఎలా?
Pin drop silence.
అంతే.
నిశ్శబ్దంగా అయిపోయింది. ఎవ్వరూ మాట్లాడలేదు.
పెద్ద పెద్ద పండితులు కూడా భయపడిపోయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. కాని ఎవరూ ముందుకు రాలేదా?
రాలేదు.
అందరూ సైలెంట్గా ఉంటే ఎలా మరి?
మన తెనాలి రామకృష్ణుడు మాత్రం ఇదంతా ప్రశాంతంగా చూస్తున్నాడు. విద్యాసాగర్ గర్వాన్ని చూసి ఆయన పెదవుల మీద చిన్న నవ్వొచ్చింది.
ఓహో, ఇదా సంగతి అదే అనుకునుంటాడు.
అనుకున్నాడా ఏంటి?
ఆయనకు అర్థమైపోయింది, ఈ పండితుడికి పుస్తకాల్లోని విషయాలు బాగానే తెలుసుకాని నిజమైన జ్ఞానమంటే ఏంటో ఇంకా తెలియదు అని.
అంటే
ఆ గర్వాన్ని ఎలాగైనా తగ్గించాలి అనుకున్నాడు.
అవును. వెంటనే మెల్లగా లేచి రాజుగారు కృష్ణదేవరాయల దగ్గరికి వెళ్ళాడు.
రాజుగారి దగ్గరకా? ఎందుకు?
రాజుగారు చెవిలో ఏదో రహస్యంగా చెప్పాడు. బహుశా తన ప్లాన్ చెప్పుంటాడు.
రాజుగారు కూడా చాలా తెలివైనవారు కదా. రామకృష్ణుడు చెప్పింది విని ఏమన్నారు?
ఆహా, భలే ఆలోచన చేశావే అన్నట్టు తలూపి చిరునవ్వుతో సరే కానివ్వు అని పర్మిషనిచ్చారు.
భలే, ప్లాన్కి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది.
ఇంటేముంది, రాజుగారి పర్మిషన్ దొరికేసింది. తెనాలి రామకృష్ణుడు ధైర్యంగా నడుచుకుంటూ గర్వంగా నిల్చున్న విద్యాసాగర్ దగ్గరికి వెళ్ళాడు.
అప్పుడు సభలో అందరూ ఊపిరి బిగపట్టుకుని చూస్తున్నారేమో, రామకృష్ణుడు ఏమడుగుతాడో అని.
కరెక్ట్. అందరూ అనుకున్నారు రామకృష్ణుడు ఏదో పెద్ద పుస్తకంలోంచి చాలా కష్టమైన ప్రశ్న అడుగుతాడని.
కాని రామకృష్ణుడు ఎప్పుడూ ఊహించనిది చేస్తాడు కదా. ఏం చేశాడు?
తన చేతిలో ఉన్న ఒక చిన్న ఎండిపోయిన ఆకును విద్యాసాగర్కు చూపించాడు.
ఏంటి? ఆకా? ఎండుటాకా? అంతేనా?
అవును, జస్ట్ ఒక డ్రై లీఫ్. భలే ఉంది కదా?
చాలా చాలా సింపుల్గా ఉంది.
ఆ.
ఎండుటాకును చూపిస్తూ చాలా నెమ్మదిగా వినయంగా ఇలా అడిగాడు. పండితవర్య, మీరు అన్నీ తెలిసినవారని చెప్పారు కదా, దయచేసి ఈ చిన్న ఎండుటాకుంది కదా, దీని అసలైన విలువ అంటే నిజమైన సారమేమిటో, దీని కథ అంటే దీని హిస్టరీ ఏమిటో మా అందరికీ కొంచెం వివరిస్తారా అని అడిగాడు.
వావ్, భలే ప్రశ్న కదా. చూడటానికి చాలా సింపుల్గా ఉంది, కానీ అందులోనే ఉందసలు తెలివి.
అవును, పెద్ద పెద్ద విషయాలు కాకుండా రోజూ మనం చూసే ఒక మామూలు ఎండుటాకు గురించి అడిగేసరికి విద్యాసాగర్
షాక్ అయిపోయి ఉంటాడు, అంతే కదా?
షాక్. పాపం విద్యాసాగర్ కన్ఫ్యూజ్ అయిపోయాడు.
ఏంటిది, ఏదో పెద్ద శాస్త్రం అడుగుతాడనుకుంటే ఈ ఎండుటాకు గురించా?
దీనికేం కథ ఉంటుంది, దీనికేం విలువ ఉంటుంది అని తెగ ఆలోచిస్తున్నాడు. మొహమంతా కంగారుగా అయిపోయింది.
ఎంత ఆలోచించినా ఆ ఎండుటాకు గురించి గొప్పగా చెప్పడానికి ఆయనకి మాటలు రాలేదేమో. రాలేదు.
తడబడటం మొదలుపెట్టాడు. గర్వంగా నిలబడ్డ ఆయన ఇప్పుడు కొంచెం చిన్నపుచ్చుకున్నట్టు అయిపోయాడు. సమాధానం చెప్పలేక ఇబ్బంది పడుతున్నాడు.
పాపం, ఆయన ఇబ్బంది పడటం చూసి సభలో కొందరికి నవ్వు కూడా వచ్చింటుంది.
వచ్చుంటుంది, కాని పైకి నవ్వలేదు. అందరూ తెనాలి రామకృష్ణుడి తెలివిని మెచ్చుకుంటున్నారు.
చూశారా, ఎంత సింపుల్ ప్రశ్నతో ఎంత పెద్ద పండితుడిని ఇబ్బంది పెట్టాడో అని అనుకుంటున్నారు కదా.
అవును. ఇది మనకు ఏం చెప్తుందంటే ఫ్రెండ్స్, పుస్తకాల్లో ఉన్నదే జ్ఞానం కాదు.
మన చుట్టూ ఉన్న చిన్న చిన్న వాటిల్లో కూడా ఎంతో నేర్చుకోవచ్చు. కాని విద్యాసాగర్ అది మర్చిపోయాడు.
విద్యాసాగర్ అలా తికమక పడుతుంటే మన తెనాలి రామకృష్ణుడు ప్రశాంతంగా నవ్వుతూ ఆ ఎండుటాకు కథ చెప్పడం మొదలుపెట్టాడు.
ఆ కథ విందామా? చాలా బావుంటుందనిపిస్తోంది.
తప్పకుండా విందాం. రామకృష్ణుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. మిత్రులారా, ఈ ఎండుటాకు కథ చాలా గొప్పది.
ఓకే.
ఇది నిన్న మొన్నటి వరకు పచ్చగా ఎంతో బలంగా చెట్టు మొక్కకు వేలాడుతూ ఉండేది.
అప్పుడది ఏం చేసింది?
అప్పుడు అది సూర్యుడి నుంచి వెలుగును, గాలిని పీల్చుకుని, భూమిలోంచి నీళ్లను తీసుకుని ఆ చెట్టు బతకడానికి కావలసిన తిండిని, అంటే ఫుడ్ని తయారు చేసింది.
ఆ, అంటే ఫోటోసింథసిస్ లాంటిదా?
అట్లాంటిదే అనుకోవచ్చు. ఎన్నో రోజులు, ఎన్నో నెలలు ఆ చెట్టు మీద ఉంది. ఎండను చూసింది, వానలో తడిసింది, చలికి వణికింది.
పాపం, చాలా కష్టపడింది గదా ఆకు.
నెమ్మదిగా దాని రంగు మారింది. పచ్చగా ఉన్న ఆకు కాస్త పసుపు రంగులోకి, ఆ తర్వాత గోధుమ రంగులోకి మారింది.
ఆ తర్వాత?
చివరికి దానిలో బలం తగ్గిపోయి గాలి వీచగానే మెల్లగా చెట్టు నుంచి కిందికి రాలిపోయింది.
అంటే దాని కథ అయిపోయిందా?
అదే అనుకుంటాం మనం. కాని రామకృష్ణుడేం చెప్పాడంటే, అయితే దాని కథ ఇక్కడతో అయిపోలేదు తెలుసా?
ఓ, ఇంకా ఉందా?
కింద పడిన ఆ ఆకు నెమ్మదిగా మట్టిలో కలిసిపోతోంది. అలా మట్టిలో కలిసిపోయి అది మళ్ళీ అదే చెట్టు పెరగడానికి, దానిలాంటి ఇంకా ఎన్నో మొక్కలు బలంగా పెరగడానికి సాయపడుతుంది.
వావ్! అంటే అది వేస్ట్ అవ్వలేదు.
అవ్వలేదు. పుట్టడం, పెరగడం, మారిపోవడం, రాలిపోవడం, మళ్ళీ ఇంకో రూపంలో ఉపయోగపడటం. ఇదే ఈ చిన్న ఆకు కథ, దాని విలువ అని చెప్పాడు.
అద్భుతం కదా! తెనాలి రామకృష్ణుడు ఎంత బాగా చెప్పాడో చూడండి. ఒక చిన్న ఎండుటాకు జీవితంలోనే ఎంత పెద్ద విషయముందో.
అవును, ఆయన ఇంకా ఇలా అన్నాడు. నిజమైన జ్ఞానమంటే కేవలం పుస్తకాలు చదవడం మాత్రమే కాదు.
మరేంటి?
మన చుట్టూ ఉన్న ప్రతి చిన్న వస్తువులో, ప్రతి పువ్వులో, ప్రతి ఆకులో కూడా ఓ కథ, ఓ అర్థం దాగి ఉంటాయి. వాటిని చూడగలిగే ఓపిక, నేర్చుకోవాలనే ఆసక్తి మనకుండాలి.
భలే చెప్పారు కదూ! నిజమే, సృష్టిలో ప్రతీదీ ముఖ్యమే. దేని కథ దానిదే.
అవును, జ్ఞానమనేది పుస్తకాలతో పాటు మన చుట్టూ ఉన్న ప్రకృతిలో మనం చూసే ప్రతి దాంట్లోనూ ఉంటుంది.
దాన్ని గమనించడమే అసలైన తెలివి. విద్యాసాగర్కు ఇప్పుడు అర్థమై ఉంటుంది.
తెనాలి రామకృష్ణుడి మాటలు వింటున్న విద్యాసాగర్కు అప్పుడు తన తప్పు తెలిసింది.
ఏమనుకున్నాడు?
అయ్యో, నేను అనవసరంగా గర్వపడ్డాను. పుస్తకాల్లో ఉన్నవి తప్ప కళ్లముందున్న ఇలాంటి చిన్న విషయాల్లోని గొప్పతనాన్ని నేను చూడలేకపోయానే అని చాలా సిగ్గుపడ్డాడు.
ఆయనకర్థమైంది, నిజమైన పండితుడు ఎప్పుడూ గర్వంగా ఉండకూడదని, ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలని.
వెంటనే ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
తెనాలి రామకృష్ణుడికి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టాడు.
ఓ గ్రేట్!
రామకృష్ణ, నన్ను క్షమించు. నా కళ్ళు తెరిపించావు. నా గర్వాన్ని పోగొట్టావు. నిజమైన జ్ఞానమంటే ఏమిటో ఈరోజు నీ వల్ల తెలుసుకున్నాను. నీకు చాలా thanks అని ఎంతో వినయంగా చెప్పాడు విద్యాసాగర్.
అద్భుతం! ఆయనలో ఇందాకటి పొగరు ఇప్పుడు కనిపించనేలేదు కదా, మారిపోయాడు.
అవును. ఇదంతా చూసిన రాజుగారు కృష్ణదేవరాయలు చాలా సంతోషించారు.
తెనాలి రామకృష్ణుడి తెలివికి, సమయస్ఫూర్తికి మెచ్చుకునే ఉంటారు.
బాగా మెచ్చుకున్నారు. సభలో ఉన్నవాళ్లందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టారు. తెనాలిని తెగ పొగిడారు.
Super ending.
చూశారా ఫ్రెండ్స్, ఈ కథ మనకు ఎంత మంచి నీతిని నేర్పిస్తుందో.
అవును, చాలా విషయాలున్నాయి ఇందులో.
మొదటిది, గొప్ప జ్ఞానమంటే పెద్ద పెద్ద పుస్తకాల్లోనే కాదు, మన చుట్టూ ఉండే చిన్న చీమలో, రంగురంగుల పువ్వులో, ఎగిరే పక్షిలో, రాలిన ఎండుటాకులో కూడా ఉంటుంది.
వాటిని మనం ప్రేమగా, ఆసక్తిగా గమనించాలి.
రెండోది, ఇంకా ముఖ్యమైనదేంటంటే, మనకు ఎన్ని విషయాలు తెలిసినా, మనం ఎంత గొప్పవాళ్లైనా ఎప్పుడు
వినయంగా ఉండాలి. నాకే అన్ని తెలుసు అనే గర్వం అస్సలు పనికిరాదు.
అవును, గర్వముంటే మనం ఇంకా కొత్త విషయాలు నేర్చుకోలేం.
విద్యాసాగర్లాగా కాకుండా తెనాలి రామకృష్ణుడిలాగా వినయంగా, తెలివిగా ఉండాలి.
తెనాలి రామకృష్ణుడు ఎంత తెలివిగా ఎవరినీ నొప్పించకుండా ఒక చిన్న ఎండుటాకుతోనే అంత గర్వంగా ఉన్న పండితుడికి ఎంత చక్కగా పాఠం చెప్పాడో కదా.
నిజంగా మనం కూడా మన చుట్టూ ఉన్న చెట్లను, పువ్వులను, ఆకాశంలోని మేఘాలను, చిన్న చిన్న పురుగులను, రాళ్లను, ఇలా అన్నింటినీ ఆసక్తిగా గమనిద్దాం.
వాటిల్లో కూడా ఎన్నో కథలు దాగి ఉంటాయి, మనం నేర్చుకోవాల్సిన విషయాలుంటాయి.
కరెక్ట్. కథలు వినడం, పుస్తకాలు చదవడం ఎంత ముఖ్యమో
చూడటం, గమనించడం కూడా అంతే ముఖ్యం. రెండూ కలుస్తేనే మనం నిజంగా తెలివైన వాళ్లమవుతాం.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకోసం ఒక చిన్న ప్రశ్న. సరదాగా ఆలోచించండి.
ఏంటది?
మీరు రోజూ చూసే వాటిల్లో, అంటే మీ పెన్సిల్ కానీ, మీరు ఆడుకునే బంతి కానీ, కిటికీలోంచి కనిపించే చెట్టు కానీ, ఇలా ఏదైనా ఒక మామూలు వస్తువు గురించి ఆలోచించండి.
ఓకే.
దాని కథ ఏమై ఉంటుందని మీరనుకుంటున్నారు? దానివల్ల మనం ఏం నేర్చుకోవచ్చు? సరదాగా ఆలోచించి చూడండి. మీకేమన్నా ఐడియాలు వస్తాయేమో.
భలే ఐడియా. తప్పకుండా ఆలోచించండి ఫ్రెండ్స్. చాలా మంచి ఎక్సర్సైజ్ ఇది.
అవును.
మళ్ళీ ఇంకో మంచి కథతో, కొత్త విషయాలతో కలుద్దాం. అంతవరకు సెలవు.
సెలవు ఫ్రెండ్స్, బై బాయ్.